ఈ వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి, చక్కగా అర్థమవుతుంది. Hi friends, welcome back to Malathi Innovations. ఈరోజు నేను ఒక కొత్త ప్రోడక్ట్, అంటే అమ్మాయిలకు ఉపయోగపడే విధంగా ఉండే ఒక ప్రోడక్ట్, that is napkin. దాని గురించి మీకు తెలియజేయాలనుకుంటున్నానండి. ముఖ్యంగా అమ్మాయిలు కాలేజీలకు వెళ్ళే వాళ్ళు, జాబ్స్ చేసే లేడీస్కి చాలా ఉపయోగకరంగా ఉంటుందండి. దీన్ని ఏంటంటే, నేను సడన్గా నేను ఒక ఫ్రెండ్ కలవడానికి వచ్చాను అనమాట. అక్కడ సడన్గా వాళ్ళు నన్ను కూర్చోబెట్టేసి ఇవన్నీ చెప్పారు. నాకు చాలా నచ్చిందండి. ఇది మీకు కూడా నచ్చుతుంది, అమ్మాయిలకి ముఖ్యంగా. ఓకే అండి, చూద్దాం. ఈ మేడం మాటల్లో విందామండి.
ఓకేనా? మన కంపెనీ వచ్చి ప్రో న్యాచురల్, న్యాచురల్గా ఉంటుంది అనమాట. ఏదైనా no free chemical, pro natural మన కంపెనీ. సో ఇది మన బయట మార్కెట్లో దొరికే ఇది శానిటరీ నాప్కిన్. ఎలా ఉంటుందంటే నైలాన్ బేస్, ఇది టోటల్ నైలాన్. పిల్లలకు అసలు ఎంత ఇరిటేషన్ అనుకుంటున్నాం, ఎంత అది అనుకుంటున్నాం, అసలు వాళ్ళు హారబుల్. ఇది మార్కెట్లో ఇది శానిటరీ నాప్కిన్ దొరుకుతుంది. పేపర్లు వాడు ఓపెన్ ఇస్తున్నా అనమాట. పేపర్లో పెట్టి బ్లాక్ కవర్లో పెట్టి ఇస్తున్నా. ఆ బ్లాక్ కవర్ ఎంత కవర్ కరెక్ట్, ఆ బ్లాక్ కవర్ అంటే వాళ్ళు కొంచెం చదువుతుంటారు, వాళ్ళు ఎంతో కెమికల్ అంటే సూక్ష్మంగా మనకు కనపడని క్రిములు కీటకాలు వస్తుంటాయి అనమాట. మనకు ఓపెన్కి ఇస్తాడు.
అవునండి,
అది మనం ఏం చేస్తాము, చేసుకుని పెట్టేసుకుంటాం.
అవునండి.
మన కంపెనీ వచ్చి ప్రో న్యాచురల్. మన కంపెనీ మన కంపెనీ ప్రో న్యాచురల్.
కొంచెం దగ్గరగా చూపించండి.
ఇది ఇది కాదు, ఇంకా డబ్బా మీద వేరేది. మన మన company pro Natural మన కంపెనీ.
Okay okay, pro natural.
ఇది
Start.
ఇది మన కంపెనీ పూర్తిగా ఇట్లా ప్యాక్డ్ వస్తుంది, ప్యాక్ చేసి వస్తుంది అనమాట. ప్యాక్ చేసి ఇట్లా సీల్ తోటి ఇట్లా సీల్ ఓపెన్ చేసి మన కంపెనీ ఇలా చేసింది. ఎందుకంటే పిల్లలకి ఏ ఇన్ఫెక్షన్ రాకుండా గర్భసంచిని చాలా కాపాడాలి. పిల్లలకి పిల్లలకి ఎట్లా ఎలాంటికి ఇబ్బందులు రాకుండా వాళ్ళు మంచిగా ఉండాలి, వాళ్ళకి ఏ సిస్ట్ రాకుండా న్యూట్రస్ బాగుండాలని వాళ్ళకి ఇలా చేసిండు అనమాట. ఇట్లా ఓపెన్ మొత్తం గాలి బుడగలు రాకుండా, నీటి బుడగలు, గాలి సిస్ట్ అంటారు ఇంగ్లీష్లో, నీటి బుడగలు రాకుండా, గర్భసంచిలో ఏమైనా పుండ్లు రాకుండా, పీసీఓడి వస్తుంది ఇప్పుడు చాలామందికి.
ఏదో గాలి బుడగలు అది కూడా అన్నారు మీరు. అవును మేడం,
మళ్ళా యూట్రస్ యూట్రస్ ఇన్ఫెక్షను, యూట్రస్ ఎన్నో రకరకాలు వస్తుంది ఇప్పుడు.
అవునండి.
ఇప్పుడు ఇది ఇది దీన్ని ఇది ఎయిటీ నుంచి ట్వంటీ ఎంఎల్ కెపాసిటీ ఇది. ఇది మనది one fifty capacity.
ఓకే అండి,
One fifty కెపా కెపాసిటీ అంటే ఇప్పుడు మామూలుగా డిశ్చార్జ్ అయ్యేది వాళ్ళకు మామూలుగా ఎయిటీ ట్వంటీ అవుతుంది మన పిల్లలకు.
okay అండి,
ఎందుకంటే మన పిల్లలు నార్మల్గా ఉంటుంది.
అవునండి.
ఒక థర్టీ ఫార్టీ అయిందంటే వాళ్ళు ఇక చక్కెర వచ్చి పడిపోతారు మన పిల్లలు. అదే జిమ్ చేసే లేడీ చాలా స్ట్రాంగ్ ఉంటుంది. ఆమె మంచిగా జిమ్ చేస్తుంది కాబట్టి ప్రోటీన్ ఫుడ్ తింటుంది కాబట్టి ఆమెకు వన్ ఫిఫ్టీ ఎంఎల్ అయ్యే కెపాసిటీ ఆ అమ్మాయికి ఉంటుంది. డిశ్చార్జ్ ఆమెకు మంచిగా అవుతుంది అంట. మరి వన్ ఫిఫ్టీ ఎంఎల్ కెపాసిటీ అయినా ట్వంటీ ఎంఎల్ కెపాసిటీ అయినా నాప్కిన్ మనము ఇప్పుడు డెమో చేద్దాం. ఓకేనా మేడం?
ఇది ఎయిట్, అది మళ్ళీ ఇది ఎయిటీ ఎంఎల్, ఇది వన్ ఫిఫ్టీ ఎంఎల్. ఎయిటీ నుంచి ట్వంటీ ఎంఎల్ దాకా ఉండొచ్చు. ఇది వన్ ఫిఫ్టీ కెపాసిటీ. ఇప్పుడు ఇది వచ్చి టెన్ ఎంఎల్ అండి ఇది. అయితే ఇప్పుడు ఇప్పుడు ఇంట్లో ట్వంటీ ఎంఎల్ పోద్దాం, ఇంట్లో ఇంట్లో ఫిఫ్టీ ఎంఎల్ పోద్దాం, ఏమవుతుందో డెమో చూద్దాం.
ఓకే ఓకే అండి.
ఓకే, ఇది మన వాటర్ బ్లడ్ అనుకుంటున్నారు, వాటర్ టెన్ ఎంఎల్ ఇది వాటర్ సిరంజి.
ఓకే ఓకేనండి. టెన్ ఎంఎల్ వాటర్ పడుతుంది సిరంజ్.
ఇంట్లో టెన్ ఎంఎల్ వేస్తున్నా,
ఓకే అండి.
ఇంట్లో ఒక టెన్ ఎంఎల్, ట్వంటీ ఎంఎల్ ఇది
ఓకే అండి. టూ టైమ్స్ వేసారు.
టూ టైమ్స్ వేసిన ట్వంటీ. ఇది టెన్ వేసినా కూడా ట్వంటీ ఎంఎల్ ఇది, ఇది ఒక ట్వంటీ. మళ్ళీ ఇలా ట్వంటీ ఇలా ట్వంటీ వేసినా మనం వీళ్ళకి థర్టీ ఎంఎల్ ఎక్కువ వేసుకుందాం.
ఓకే అండి.
థర్టీ ఇప్పుడు తీసేసాలి. ఫార్టీ, ఫిఫ్టీ, ఫిఫ్టీ వేసుకోవచ్చు, సిక్స్టీ కూడా వేసుకోవచ్చు.
ఓకే అండి.
వన్ వన్ ఫిఫ్టీ అని చెప్పినా కదా, కాకపోతే మనం సిక్స్టీ వేసుకుని ఎందుకు ఇంత వేసుకోవడం ఎక్కువ ఎందుకు అన్నట్టుగా.
అవును, అదేలేండి, అదే ఎక్కువ ఎందుకులే అని. ఓకే అండి.
ఇప్పుడు ఏంటంటే ఇది చూద్దాం, ఇది చూద్దాం, ఇది రెండు రెండు చేతులు పెట్టి ఇదేమో ఇగో తడిగా వస్తుంది, కనిపిస్తుంది తడి,
ఓకే ఓ ఓకే అండి. ఓకే, మీ చెయ్యి క్లియర్గా చూపించండి. ఓకే, తడి.
తడి ఇగో తడి కనిపిస్తుంది తడి, మంచిగా తడి కనిపిస్తుంది.
ఓకే ఓకే అండి, కనపడుతుంది.
ఇది అసలు తడి, అసలు అసలు తడి అనేది లేదు దీనికి.
అవునండి, ఏమీ లేదు. మీ చెయ్యి క్లియర్గా చూపించండి. ఓకే అండి. ఇది తడి లేదు, ఇది తడి ఉంది.
తడి వస్తుంది, ఇగో తడి లేదు, తడి ఇదిగో తడి, ఇది తడి లేదు, ప్యూర్గా అట్లా కాటన్.
ఓకే అండి. అవునండి.
మరి నైలాన్ బేస్ తడిగా ఇంత తడిగా వచ్చింది అని మనం ఇంత తడి, ఇది ట్వంటీ పోస్తుంది, ఇంత తడి ఉంది. మళ్ళీ దీన్ని ఫీల్ చేసి చూద్దాం ఏం వెళ్తుంది ఎంత ఉంది.
ఓకే, ఉండండి. ఓకే, వాటర్ బయటకు వచ్చేస్తుంది మీరు పిండగానే.
వాటర్ బయటకు వచ్చేసింది పిండగానే బయటకు. మళ్ళీ ఇప్పుడు మనం పోసిందే ట్వంటీ ఎంఎల్, ఆ ట్వంటీ ఎంఎల్ కూడా బయటకి ఇట్లా వస్తుందంటే మరి ఆ పాప పొద్దున ఎయిట్ ఓ క్లాక్ పెట్టుకుంటుంది, ఈవినింగ్ నైన్ వరకు ఇంటికి వస్తుంది.
అవునండి. అవునండి.
మళ్ళీ ఆ అమ్మాయి పరిస్థితి ఏంది, కొంచెం ఎక్కువైంది.
అవునండి. అవును.
ఇదంతా నైలాను, దీని వెనుక పోలేదు, ఇటు పోలేదు, ఇటు ఉండలేదు.
అవునండి. అవును.
మళ్ళీ పా మరి కొంచెం ఎక్కువైంది, మరి ఎక్కడ వెళ్ళిపోతుంది అది?
అవును.
మళ్ళీ గాలి కొంచెం గాలితో పోయి రివర్స్ వెళ్ళిపోతుంది లోపలికి. మళ్ళీ ఎప్పుడైతే మనకు హార్మోన్స్ రిలీజ్ అవుతాయో అప్పుడు అన్నీ ఓపెన్ ఉంటాయి కాబట్టి ఇది కూడా లోపలికి వెళ్ళిపోతుంది.
ఓకే అండి. వెళ్ళిపోతుంది.
పోతూ పోతూ అది ఉట్టిగా పోదు కదా, నీ గాలి తీసుకుని పోతుంది.
అవునండి.
ఇది రివర్స్ గాలి తీసుకుని పోయి అక్కడక్కడ నీటి బుడగలు ఏర్పడుతుంది. నీటి బుడగలు గర్భసంచి గర్భసంచి గోడలు ఉంటాయి, ఆ గోడ చుట్టూ ఉంటే నీటి బుడగలు ఏర్పడుతుంది.
ఓకే. ఓకే. ఓకే.
అమ్మాయి ప పదిహేడు పదమూడు సంవత్సరాలు అయింది అనుకో మెచ్యూరిటీ, ఆమె ఇరవై నాలుగు సంవత్సరాలకు వచ్చేసరికి ఆమెకి నీటి బుడగలు ఎక్కువైపోతాయి, తయారైపోతాయి.
తయారైపోతాయి.
ఆ అమ్మాయికి పెళ్ళి అవుతుంది, అత్తగారింటికి వెళ్తుంది, సంవత్సరం అవుతుంది పెళ్ళిగా పిల్లలు అయితే లేరు. ఇట్లా అని ఈ అత్తగారు అమ్మగారు ఏంది మా పిల్లకి పెళ్ళి అయితే లేదు, పిల్లలు అయితే లేరు, ఏంది పిల్లలు అవ్వట్లేదు, మళ్ళీ వన్ ఇయర్ అయిపోయింది అని అంటే చూసి హాస్పిటల్స్కి వెళ్తే అమ్మాయికి నీటి బుడగలు ఉంటాయి.
పిల్లలు అవ్వటం
మరి నీటి బుడగలు ఉంటే మరి ఏం చేద్దాం నీటి బుడగల్ని? మరి ఇప్పుడు అన్నీ ఏవి తీసుకున్నా కెమికల్.
నీటి బుడగలు రావడానికి కారణమే ఈ నాప్కిన్.
అందుకే కారణమే ఈ నాప్కిన్. మరి మన అమ్మమ్మలకు తాతమ్మలకు నీటి బుడగలు అంటేనే తెలియదు.
ఓకే.
మరి ఇప్పుడు ఎందుకు నాకు నీటి బుడగలు వస్తుంది?
అవును.
ఇది పెట్టుకున్నది కాబట్టి ఇది స్టార్ట్ అయినప్పటి నుంచి నీటి బుడగలు రావడము, ఈ సిస్ట్ రావడము, యూట్రస్ ఇన్ఫెక్షన్ కావడము, మళ్ళీ మళ్ళీ ఇంకేంది గడ్డలు అక్కడక్కడ చిన్న చిన్న గడ్డలు కూడా వస్తుంది ఇప్పుడు. ఆ యూట్రస్లో చాలా ఇన్ఫెక్షన్ రావడము, పీసీఓడి రావడము, ఇవన్నీ దీనివల్ల.
అవునండి. అవునండి. అవును.
ఇది మొత్తం ఇది నైలాన్, కాటన్ నైలాన్. ఇట్లా ఉంటే పిల్లలకు ఇరిటేషన్ అవుతుంది. ఇరిటేషన్ సిల్క్ పిల్లలకి థైస్కి అంటుకొని కూడా ఇరిటేషన్, రాషెస్ వస్తాయి.
ఓకే. ర్యాషెస్ వస్తాయి.
ఇక్కడ రాషెస్ వస్తాయి, రాషెస్ వస్తాయి.
అవునండి.
ఇది మళ్ళీ ఏం చేస్తారంటే ఇది మన హాస్పిటల్లో పెద్ద పెద్ద హాస్పిటల్లో హాస్పిటల్లో వాళ్ళు ఏం చేస్తారంటే దాన్ని రీసైకిల్ చేసి మళ్ళీ యాక్షన్ చేస్తారు. దీన్ని కోట్ల రూపాయలకు యాక్షన్ చేసి మనది ఇది ఏంటంటే ఉత్తుతుంది కదా, తీసి వాడేసేదే కదా అని వాళ్ళు ఇది తయారు చేసి అమ్ము అమ్ముతారు.
ఓకే.
ఇది మనకు ఉత్తుతుంది కాదు, ఇది కోట్ల విలువైన మన గర్భసంచికి సంబంధించింది. వందల కోట్లు ఇచ్చినా మనకి ఇట్లాంటి గర్భసంచి ఎవ్వరు ఇయ్యలేరు కూడా.
రాదు.
ఈ గర్భసంచిని చాలా ఎంత మనం సెన్సిటివ్ ప్లేస్ మనది, సెన్సిటివ్గా మనం ఎంత కాపాడుకుంటుంది. ఇది నీళ్ళల్లో వేసినా కరగదు. మరి ఇది మీరు నీళ్ళల్లో వేసి కరగదంటారు, మరి మీది ఎంత ఇది చూపియమ్మా అని నువ్వు అంటున్నావు, నువ్వు క్వశ్చన్ చేస్తున్నావు.
అవును.
మరి మీ నాప్కిన్ చూపియండి, మీ కంపెనీ, మీ ప్రో న్యాచురల్ కంపెనీ చూపియండి.
అవునండి. సరే.
మా ప్రో న్యాచురల్ కంపెనీ ఎంత నీట్, ఇగో చూస్తా అసలు ఎంత స్మూత్ అంటే అంత స్మూత్, ప్యూర్ కాటన్ బేసు వచ్చి ఒక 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 మెడికల్ది టర్మరిక్ ఉందంట.
కంపెనీని చూపించండి. అవునండి.
ఇది ఇది ఆనియన్ బేస్, ఆనియన్ అనమాట. ఇది మెడికల్ది ఒక టర్మరిక్ ఆనియన్.
యానయాన్ బేస్.
మన ఆనియన్ ఎప్పుడైనా రివర్స్ కోస్తుంటే రివర్స్ పైకి పోతుంది, కళ్ళు మండది. ఇది కూడా ఏం చేస్తాం, మనకి ఎప్పుడైతే ఒక ఒక బ్లడ్ డిశ్చార్జ్ అవుతుందో అప్పుడు మనకు హార్మోన్ రిలీజ్ అయినప్పుడు ఈ ఆనియన్ అనేది దీంట్లో ఒక మెడికల్ మెడిసిన్ ఉంటుంది ఇలా, అది లోపలికి పోయి దాని కెపాసిటీ వల్ల మళ్ళీ రివర్స్ వెళ్ళిపోతుంది.
ఓకే అండి. యానయాన్.
రివర్స్ పోయి ఆ నీటి బుడగలని ఇన్ఫెక్షన్ ఏముందో అంత చుట్టుగా నా మన గర్భసంచి క్లీన్ చేసుకుని వస్తుంది.
ఓకే.
అంటే ఒకటి పెట్టుకోంది కాదు, ఫైవ్ టైం పెట్టుకోవాలి. ఇప్పుడు ఎవరికైనా గర్భసంచి తీసేసేది ఉంది, ఎవరికైనా గర్భసంచి ఖరాబ్ అయింది, గడ్డలైంది అని అట్లాంటి అవకాశం ఎవరికైనా ఉంటే మాకు చెప్తే ఇది ఒక త్రీ త్రీ మంత్స్ వాడాలండి.
ఓకే అండి.
మంత్లీ ఫైవ్ ఫైవ్ టైం పెట్టుకుంటాం.
ఓకే.
మంత్లీ ఫైవ్ ఫైవ్ అవసరం అవుతుంది, ఎందుకంటే పొద్దున్న రేపు ఈవినింగ్ వరకు నీట్గా ఉంటుంది.
ఓకే.
ఇట్లా మూడు నెలలు వాడితే మన గర్భసంచి తీసే అవకాశము ఉంటుంది.
అది
అది మళ్ళీ ఇది ఏంటిదంటే ఇది ఎయిట్ లేయర్స్ ఉంటుంది. ఎయిట్ లేయర్స్ ఉంటుంది. ఇది ఎంత పిండినా కానీ అసలు బయటకు ఒక చుక్క నీళ్ళు కూడా కాలేదు, రాలేదు, నీళ్ళు రావు.
రాలేదు. ఓకే.
ప్యూర్ కాటన్, మన నాన్నలు మన అన్నయ్యలు వేసుకునే బనీళ్ళ బట్టలాగా తెల్ల బనీళ్ళు, ప్యూర్ కాటన్. ఎయిట్ లేయర్స్ అండి. లేయర్స్ కూడా చూపిస్తాను మీకు. ఒకటి ఇది ఒక లేయరు, ఇంకొక లేయరు, ఒక లేయరు, ఇక పైనుంచి ఇంకో లేయరు ఉంటుంది. ఇదంతా లోపల ఉన్నదంతా అలోవెరా జెల్లు. ఎక్కడ అసలు బా యావత్ ప్రపంచంలో మన శానిటరీ నాప్కిన్ లేడీస్ వాడే napkin aloe వేరే జెల్లు ఎవ్వరు కూడా తయారు చేయని మా ఓన్ మ్యానుఫ్యాక్చర్, మా ఓన్ కంపెనీ, ఓన్ ఆఫీస్, ఇది ఓన్ మ్యానుఫ్యాక్చర్.
ఓకే. అదే అలా. ఇది aloe vera మేడం. ఓకే అండి.
ఓన్గా మేము ఈ భారత్ మా మాది ఓన్ మ్యానుఫ్యాక్చర్.
కొంచెం దగ్గరగా చూపించండి మేడం. ఇది అలోవెరా జెల్.
ఇది ఆడపిల్లలని కాపాడదాము, మన పరివార పర్యావరణాన్ని, మన భూతల్లిని కాపాడదాము, ఆడపిల్లలని కాపాడదామని మేము ఐదుగురము పార్ట్నర్ అనుకొని ఇది బేస్గా మా డాక్టర్ గారు తయారు చేసింది.
హ్మ్. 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 ఓకే అండి. okay.
Pure aloe vera gel water వేసినా కానీ కరిగిపోతుంది నిమిషంలో.
okay. హ్మ్.
ఇది మొత్తం కూడా కరుగుతుంది. ఇది ఏం చేస్తారు, దీన్ని ఏం చేస్తారంటే పిల్లలు కబోర్డ్లు వేసినా కానీ కరగదు అసలు లేదు, కింద పోయి జామ్ అవుతాయి.
హ్మ్. హ్మ్. అది లేదండి. ఆ!
జామ్ అయ్యి ఆ అపార్ట్మెంట్ బాత్రూమ్స్ క్లోజ్, మళ్ళా గడబడ అవుతుంది అపార్ట్మెంట్లో అందరు.
బాత్రూమ్స్‌లో వేస్తే హ్మ్. ఓకే.
వాడు ఏం చేస్తే మున్సిపల్ వేస్తే మున్సిపల్ భూ భూమిలో పడేస్తే భూమి ఖరాబ్ అయిపోతుంది.
హ్మ్.
ఇక్కడ ఏ పంటలు కూడా పండాయి.
హ్మ్.
అదే మనది వేయండి, ఇట్లా నిమిషంలో మొత్తం ఇది మొత్తం కరిగిపోతుంది, మొత్తం ఫుల్ అలోవెరా ఇక్కడ.
హ్మ్. హ్మ్. ఓకే అండి. హ్మ్.
మరి పాతకాలం జెల్లు, అలోవెరా జెల్లు పాతకాలంలో పూర్వకాలం నాడు మన నానమ్మలు మన తాతమ్మలు నువ్వు కొంచెం అలోవెరా వేసుకో, వైట్ డిశ్చార్జ్ అయినప్పుడు కొంచెం అలోవెరా వేసుకో, నలభై ఒకటి రోజు వేసుకుంటే నీకు తక్కువ అవుతుందని మనం ఫార్టీ వన్ డేస్ వేసుకునేవాళ్ళం ఇంటి ముందు చెట్టు తెంపుకొని.
అది జెల్ అంతా ఉంది. హ్మ్. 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 అవునండి. అవునండి.
అట్లాంటి అలోవెరా జెల్లు కొంచెం కొంచెం వేసుకుంటే ఇది ఇది ఎనిమిది గంటలు మన మనం మనం వాడుతున్నాం. మనం ఎంత యూజ్ ఉండాలి ఇది చల్లదనము అసలు అసలు మంత్ అయినట్టే లేదండి, చాలామంది వాడుతుర్రు వల్ల ఇది కంఫర్ట్ కూడా ఉంటుంది.
హ్మ్. ఇది యూజ్ చేయడం వల్ల పిల్లలకి కంఫర్ట్‌గా ఉంటుంది.
ఇది యూజ్ చేయడం వల్ల పిల్లలకు చాలా కంఫర్ట్స్ ఉంటుంది.
హ్మ్. బయట తిరుగుతా ఉంటారు.
బయట తిరుగుతారు కాబట్టి పొద్దున్న వెళ్ళి కాలేజీలు, స్కూల్స్, టీచర్స్ దీన్ని బట్టి
హ్మ్. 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 అంటే దీన్ని బట్టి ఒక చిన్న విషయం అడుగుతున్నానండి. అంటే ఎక్కువగా బ్లీడింగ్ అయ్యే వాళ్ళకి అసలు ఏ ఇబ్బందులు ఉండవన్నమాట.
ఉండవు అస్సలు.
అదే మనకి మామూలుగా మనం బయట కొనుక్కునే నాప్కిన్స్ అయితే చాలా ఇబ్బందులు ఎదుర్కొంటారు పిల్లలు.
నాప్కిన్స్ అయితే చాలా ఇబ్బందులు ఎదుర్కొంటాం మనం. మంతున్న ఫైవ్ డేస్ మనకు టెన్షనే ఉంటుంది, ఏమవుతుందో ఎక్కడవుతుందో, మనం మార్చుకోలేము, మనకి ఇక్కడ టైం అసలు మనకి ఏడ మార్చు ప్లేస్ కూడా ఉండదు మనకు.
ఓకే. అవునండి. అవునండి. అవునండి.
ఇది ఇది పెట్టుకున్న వల్ల అసలు ఎలాంటి టెన్షన్సే ఉండదు మనకు.
ఉండవు. హ్మ్.
మంత్ అయినా కూడా మనం మర్చిపోవచ్చు, హాయిగా my మరుపుగా ఉంటుంది.
అవునండి. okay. ఆ ఫీలింగ్‌తో మనము బయట తిరగల్ ఆ!
ఆ ఫీలింగ్తో బయట తిరగవచ్చు, గేమ్స్ ఆడవచ్చు, ఏమి లేదు, ఎగరొచ్చు, దుంకొచ్చు, గేమ్స్ ఆడవచ్చు, అసలు ఫ్రీ, అసలు కంఫర్ట్ కూడా ఉంటుంది అందరికీ, కంఫర్ట్గా ఉంటుంది.
అది లే ఏమి లేదులే అన్నట్లుగా. అది. అది. ఆ! కంఫర్ట్‌గా ఉంటుంది. హ్మ్. Okay madam. ఇప్పుడు దీన్ని మీరు వాటర్‌లో వేస్తా అన్నారు గదా!
వాటర్లో వేస్తూ చూడండి, అంత వేసినా కానీ అసలు ఎంత బాగా కరిగిపోతుందంటే ఒక నిమిషంలో కరిగిపోతుంది.
హ్మ్. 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 ఇది వాటర్‌లో వేయడం వల్ల మనం అలా వదిలేస్తే వాటర్‌లో కరిగిపోతుంది. నెక్స్ట్ అంటే ఇప్పుడు మనం చూడడం కోసం అలా చేసాము. కానీ దీన్ని ఆహ్, డ- అదే సారీ వేస్ట్‌లో వేసేసి భూమిలో కూడా కలిసిపోతుంది అని మీరు చెప్తున్నారు మాకు.
భూమిలో కూడా కలిసిపోతుంది, ఎందుకంటే భూమిలో కలిసిపోతుంది అంటే మీరు భూతల్లిని కూడా కాపాడచ్చు, భూమిలో కలిసిపోతుంది, మెల్ట్ అయిపోతుంది.
హ్మ్. ఆ! భూమిలో కలిసిపోతుంది. కమోడ్‌లో వేసేసినా కూడా కరిగిపోతుంది.
కాంపౌండ్లో వేసినా కానీ కూడా కరిగిపోతుంది కింద న్యాచురల్గా కరిగి బయట.
ఇది. ఇది స్పెషల్.
స్పెషల్ అంటే భూమిలో కూడా న్యాచురల్గా మనం కరిగిపోతుంది.
ఆ! హ్మ్. హ్మ్.
మనం పిల్లలు దనదన ఇక్కడ హడావిడి ఉన్నప్పుడు కూడా కబోర్డ్లో కూడా కొట్టేసినా కానీ కరిగిపోతుంది.
ఆ! అది.
ఇది న్యాచురల్, మనకు ఎలాంటి కెమికల్ లేకుండా మంచిగా న్యాచురల్ Aloe vera gel జెల్లుతోటి అలోవెరా జెల్లు తోటి తయారు చేసి
అది. ఆ! హ్మ్. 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 అలోవెరా జెల్ ఉంటుంది లోపల. అంటే మన గర్భసంచికి కూడా ఎటువంటి ప్రాబ్లమ్స్ ఎదురవ్వవు.
ప్రాబ్లమ్స్ ఎదురవ్వవు.
అంటే కెమికల్ ఫ్రీ ఇది.
ఫ్రీ, ఇది కెమికల్ ఫ్రీ,
ఇంది దీన్ని తయారు చేయడానికి ఎటువంటి కెమికల్స్ కూడా యూజ్ చేయలేదు.
యూజ్ చేయలేదు.
Okay madam.
ఇలా only aloe vera gel, only pure cotton, ఇది chemical free, chemical free తోటి న్యాచురలే కదా మరి, మా పేరే pro natural, pro Natural అలా Pro natural తోటి.
అది pure cotton. ఆ! Pro natural. Okay madam. Okay.
Okay, done thank you.
Okay. Thank you madam. Thank you.
ఇది వాడడం వల్ల మనకు సైకిల్ అనేది ట్వంటీ నైన్ డేస్కి వస్తుంది అనమాట.
అవునండి. అవునండి.
వస్తూ త్రీ డేస్కు తగ్గిపోతుంది, ఫోర్ డేస్ కంప్లీట్ అవుతుంది, ఫైవ్ డేస్కు క్లోజ్ అయిపోతుంది.
ఓకే అండి.
ఇది బాగా యూజ్కు అందరూ చాలా రిజల్ట్ వస్తుందని చెప్తున్నారు అంతే.
ఓకే అండి. ఓకే అండి.